ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ప్రభుత్వ వైద్యాధికారినిగా నక్క శ్రీనాథ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలోని వారి సిబ్బంది డాక్టర్ నక్క శ్రీనాథ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వైద్యులు శ్రీనాథ్ మాట్లాడుతూ ప్రతిరోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ హాస్పిటల్లో ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఆరోగ్యపరంగా ఏ సమస్య వచ్చినా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో అన్ని సేవలు ఉంటాయని తెలిపారు. అదేవిధంగా పుల్లల చెరువు మండలంలో ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్లలో పనిచేస్తున్నటువంటి సిహెచ్ఓలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు అందరూ సమయపాలన పాటించాలని అన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి విలేజ్ క్లినిక్లో ఎవరైనా సరే వైద్యం అందించకపోతే నా దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు.
నా పేరు శ్రీనాథ్ అండి. కొత్తగా పుల్లల చెరువుకి పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్కి నేను వచ్చాను. ప్రజెంట్ నేను ఒక్కనే మెడికల్ ఆఫీసర్గా ఉంటున్నాను. ఇదివరకే ఓపీలు అనేది చాలా తక్కువ వచ్చేది. కానీ ఇక్కడ నుంచి మన మేమైతే అందుబాటులో ఉంటాము ప్రజలకి. ఇక్కడే ఇన్ the ప్రెమిసెస్లోనే హౌస్ తీసుకున్నాము పుల్ల చెరువులోనే. కాబట్టి మనం ఇక్కడ ఓపీ అడ్మిషన్స్ ఇంకా డెలివరీస్ అన్నీ అందుబాటులో వచ్చేలాగా నేను బాగా చేస్తానండి. ఇంకోటి ఏంటంటే స్టాఫ్ రెగ్యులర్గా వచ్చేలా అన్న అందరినీ రెగ్యులర్ స్ట్రిక్ట్గా చేస్తానండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఇది వరకు పిహెచ్సిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా బాగాలేదండి. ఇక్కడ నుంచి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బడ్జెట్ వస్తే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా చేంజ్ చేసి మంచిగా పేషెంట్స్కి అన్ అందుబాటులో ఉండేలాగా అన్నీ చేస్తామండి. అలాగే దగ్గర ఉన్న ప్రైమరీ విలేజ్ హెల్త్ సెంటర్స్ కూడా విజిటింగ్ చేసి వాళ్ళు ఎలా ఆశా వర్కర్లు, ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి వాళ్ళని ఎట్లా రన్ చేస్తున్నారో ఏంటో అని తెలుసుకొని మొత్తంగా అందరికీ ఒక స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చి అందరికీ ప్రజలకి అందుబాటులో ఉండేలా చూస్తాను. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ పిహెచ్సి ఓపెన్లోనే ఉంటుంది. ఎనీ టైం ఏ పేషెంట్ అన్నా ఇబ్బంది పడితే ఇక్కడ రావచ్చు. ఇక్కడ డాక్టర్స్ ఉంటాము, ఇక్కడ నేను అందుబాటులో కూడా ఉంటాను. అలానే స్టాఫ్ నర్స్ ఇక్కడే ఉంటుంది. ఇంకా కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఉంటారు. అండ్ హెల్త్ సెంటర్స్లో ఒకవేళ పిహెచ్సిలో రాకపోయినా హెల్త్ సెంటర్లో నైన్ టు ఫోర్ ఓపెన్లో ఉంటుందండి. ఆ నైన్ టు ఫోర్ అక్కడ దగ్గరలో ఉన్న హెల్త్ సబ్ సెంటర్స్లో మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఎంఎల్హెచ్పి వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ట్రీట్మెంట్ తీసుకొని ఏదైనా వాళ్ళ క్రిటికల్ కేసు ఉంటే మాకు రిఫర్ చేస్తారు. మేము ఇక్కడ చూసి ఒకవేళ ఇక్కడ ఇక్కడే ట్రీట్మెంట్ అవుతే ఇక్కడే మనం ఫినిష్ చేసుకుంటాం. లేదనుకుంటే ఇక్కడ క్రిటికల్ కేసు ఎక్కువ అని అనిపిస్తే మేము రిఫర్ చేసుకుంటాం. ఎర్రగొండపాలెం టు సిహెచ్సి ఏరియా హాస్పిటల్ అంటారు. ఇక్కడ నుంచి మన ప్రైమరీ హెల్త్ సెంటర్కి ఓపీ చాలా పెంచుతానండి. అది.